పైసనా పంపి పట్టుకో.
ఫోటో తీరా.
పోనీ.
ಮಾತಾಡಕ್ ಬರತ್ತ ಮಕ ನೋಡ್ರಿ.
ಯಾರು?
ఫుల్ తేడా కండి.
అయ్యో, చెప్తే కూడా ఉండు, మాట్లాడదు. వీడియో దీంట్లో వస్తుంది వీడియో.
సేవలు ఇంకా కొనసాగుతుందని సర్పంచ్ నేను.
కృష్ణకు మీరే వేయండి సార్.
గ్రామ పంచాయతీకి బేస్ ಮಾಡು ಬರ ಆಗತ್ತೆ ನಾವು.
ఏ ಹಂಗೆ ಇರ ಕೃಷ್ಣ, ಹಂಗೆ ಇರು, ನಾವು ಬರ್ತೀವಪ್ಪ, ಹಂಗಿರೋ. ఏయ్ ఏయ్ ఏయ్, నరసట్టి ఏయ్, అది ఇంకేం అవసరం ఉన్నట్టుండదు. ఏయ్య సార్. అందరూ వస్తామన్న, అందరూ వస్తాం, అందరూ పండి. ఏ నువ్వు కానీ పోరా మామారా. అందరూ టోటల్. వీడియో ఇట్లా పెట్టింటాను గ్రూప్ అయిన తర్వాత ఫోటో కొట్టేసి ఇట్లా. ఈ సెల్ బాగా వస్తుంది కదా? ఈ సెల్ బాగా వస్తుంది.
అదే సెల్లే యాది ఇది?
మామూలు ఇది. వీడియో ఉంది, ప్లే ఉంది.
పంచాయతీ సైన్యం ఇది.
ಎಲ್ಲಾರು ಬರೋದಲ್ಲ ಅದ್ರಾಗ. ವಿಡಿಯೋ ಆನ್ ಐತಿ ಇದು.
ఈరోజు ముందుగా అందరికి మన పంచాయతీ సిబ్బందికి, వాటర్ మెన్లు, పారిశుద్ధ్య కార్యక్రమాలు, మన పంచాయతీ సిబ్బందికి అందరికీ 75వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దీంట్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు అయితేనేమి, వాటర్ మెన్లు అయితేనేమి, ఎలక్ట్రీషియన్లు అయితేనేమి, కంప్యూటర్ ఆపరేటర్ అయితేనేమి, ప్రతి ఒక్కరూ కష్టపడితేనే గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరి కృషి వల్లే ఈరోజు మనం అంటే ఊర్లో కూడా మనము ఇక్కడ సక్సెస్ అవుతున్నాము. ప్రతి ఒక్క పారిశుద్ధ్య ఉదయమే 5 గంటలకు వచ్చి వాళ్ళు మొత్తం ఊరు మొత్తం క్లీన్ చేసి, వాళ్ళు పాపం ఎంత ఇది ఎక్కడైనా మురికి కాలువలను కూడా తీసి ఈరోజు ఊరు బాగోగులు చూసుకుంటారు. ఆయన తర్వాత వాటర్ మీద వాళ్ళు కూడా నీళ్లు నిరంతరం కూడా కష్టపడుతున్నారు. ఆయన తర్వాత ఎలక్ట్రీషియన్లు కూడా రాత్రి బల్బులు కానీ ఇది చేస్తున్నారు. ప్రతి ఒక్కరు బిల్ కలెక్టర్లు అయితేనేమో వాళ్ళు కూడా కలెక్షన్ చేసి గ్రామ పంచాయతీ అభివృద్ధి కూడా వాళ్ళకు అంటే ఇది అక్కడ తోడ్పడుతున్నారు. వాళ్ళు సహాయం వాళ్ళు చేసే సహకారాలు కూడా మనకు ఇంకా మునుముందు రెట్టింపుతో కూడా జీతాలు కూడా మన సర్పంచ్ గారి దృష్టికి కూడా ఇక్కడ తీసుకెళ్ళి గ్రామ పంచాయతీ అభివృద్ధి కూడా చేసి జీతాలు కూడా పెంచుతాము. ఇప్పుడు ఇంకా ప్రభుత్వంలో కూడా వీళ్ళకి మంచి ఇంకా కాంట్రాక్ట్ బేస్గా రెగ్యులరైజ్ అవ్వాలని కూడా నేను కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
బాగా ప్రశంస ఇచ్చినాడు నీకు ఈరోజు.
మంచి సేవలు అందిస్తున్నాడు ఎల్లప్ప.
ఇంత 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 ಎಲ್ಲಾರ
అయ్యో.
ఏ శీలా కరెక్ట్
ఎలాపా?
ಬೇಸ್ ಬೇಸ್ ಬೇಸಕ್ಕೆ ಪಂಪಣ ಊನರ್ ಬೇಸಾಕಣ ಪಂಪಣ ಪಂಪಣ
ಅವು ನಾವು ಅಲ್ಲ, ನಮ್ಮ ಅವನ ನಿಂದ್ರಸಪ್ಪ.
ಆತ ಹಾಕ್ಯಂತ
ಊನರ್ ಬೇಸಾಕ.
ఏ కూడా ನೋಡಿ.
ಆತ ನೋಡ್ಕೇವಲ್ಲ ನಾನು.
ఏం లక్షణం అది?
గౌడ అంటే ఏమనుకున్నా?
ఎలాపా, ఏమన్నా మాట్లాడితే మాట్లాడాలప్పా.
గౌడ అంటే మామూలు ఏం?
మరి సపరేట్ వచ్చా.
ఏ వెంకటేశಣ್ಣ, మైక్ అంతా కూడా ఎలా?
ಏನ್ ನೋಡ್ರ ಮಾರ, ಎಲ್ಲ ಬೇಸರ
ನೋಡ್ರಿ, ಎಲ್ಲಾರು ಎಲ್ಲ ಫ್ಯಾನ್ಸೇ.
ಎಲ್ಲ ಫ್ಯಾನ್ಸ್ ಯಾವಾಗ ಬಂದಿಲ್ಲ.
ఎలాపా, కొద్దిగా నవ్వు. ఏ ఎలాపా?
ఈరోజు ముందుగా holagunda గ్రామ ప్రజలకు మరియు ఇక్కడ కాలేజీ అంటే యజమానానికి, మన ప్రిన్సిపల్ గారికి గౌరవనీయులు, ఇక్కడ వచ్చిన ఉపాధ్యాయ సిబ్బందికి, ఇక్కడికి వచ్చిన Siddhartha Gowda గారికి, ఇక్కడికి వచ్చిన విలేకరులకి, ఇక్కడ వచ్చిన మనకు స్టూడెంట్స్కి అందరికీ good evening and good morning. ఇప్పుడు ముఖ్యంగా ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఒకసారి స్వాతంత్ర అంటే దినోత్సవం అంటే మనము ప్రపంచంలో నలుమూలలా జరుపుకుంటారు ఇక్కడ. ఎందుకంటే మన భారతదేశం అంటే కాదు, భారతదేశంలో వివిధ దేశాల్లో అంటే వాళ్ళు అటు వర్క్ పరంగా కావచ్చు, లేకపోతే అక్కడే స్థిర నివాసంగా ఉండేవాళ్ళు అక్కడ కూడా జరుపుకుంటారు. మనము భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు, విభిన్న జాతులు, విభిన్న తెగలు అందరూ ఏకతాటిగా తీసుకొచ్చి ఈ రెండు పండుగలు జనవరి రిపబ్లిక్ డే అయిన తర్వాత వచ్చేసి ఆగస్టు 15 కూడా ఇక్కడ జరుపుకుంటారు. ముఖ్యంగా ఒకసారి స్వాతంత్రం గురించి చేరుకోవాలంటే మనము ఫస్ట్ చెరసాల నుండి విముక్తి కలిగించిన రోజే మనకు స్వాతంత్రం వచ్చినట్ల. 18వ శతాబ్దంలో బ్రిటిష్ వారు అంటే ఆంగ్లేయులు వ్యాపారం అనే పేరు చెప్పి మన ఇండియాకు వచ్చినారు. మన భారతదేశానికి వచ్చి మన అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని 200 సంవత్సరాలు పరిపాలించారు. ఆ పరిపాలనలో మన భారతీయులు ఎంతో ఎంతో కాలంగా అక్కడ అణుగారిన అంటే వర్గాలుగా బతికి అక్కడ నుంచి సిపాయిలు మన తిరుగుబాటు 1857లో మొదలు చేసినారు. అక్కడ మహాత్మా గాంధీ నాయకత్వంలో భగత్ సింగ్, టంగుటూరి ప్రకాశం పంతులు, సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ ఎందరో మహనీయులు ప్రాణాలు వడ్డించి వాళ్ళు అనేక పనులు అన్ని మానుకొని కూడా సత్యాగ్రహాలు ఎన్నో చేసి ఉన్నారు. ఆ మహానుభావులు ప్రాణతగమంగా ఈ రోజు మనం స్వాతంత్రం స్వేచ్ఛగా తిరుగుతున్నాము. స్వేచ్ఛగా ఇప్పుడు అంటే రిజర్వేషన్లు కానీ ఇవన్నీ వస్తున్నాయంటే ఆ రోజు స్వాతంత్ర సమర యోధులు ఎంతో కష్టపడి మన స్వాతంత్రం 1947 ఆగస్టు 15న మనకు తీసుకురాగలిగారు. వాళ్ళు భారతదేశం ఎంత గొప్పగా కలలు కన్నారో కానీ వాళ్ళు చూడలేదు. ఆ కలలు సాకారం చేయాలని మాకు ఇప్పుడు ఇచ్చున్నారు. కాబట్టి ముఖ్యంగా మీరు యువత ఇప్పుడు ఇంటర్ మీరు చదువుతున్నారు. ఎందుకంటే ఎక్కడ మీకు ఇవి అంటే మైండ్ సెట్లో వచ్చేసి ఒక చదువు ముందు ప్రొఫెషనల్గా మంచి ఉద్యోగాలు చేయాలని ఒక ఉద్దేశం ఉంటుంది, వేరే ఉద్దేశాలు ఉండవు. అందుకోసం మీ ప్రెస్ మైండ్తో కానీ ముందు దేశానికి అభివృద్ధికి తోడ్పడుతూ ఇంకా పెద్ద కూడా స్టడీ చేస్తూ దేశానికి కొంత సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.